అలో చేయట్లే. సో మళ్ళీ ఇక్కడ బ్లాక్లో అమ్ముకుంటారు, చాలామంది బ్లాక్లో పాస్ అమ్ముకుంటున్నారు.
లాస్ట్ టైం దేవరికి కూడా ఇంతే చేశారు. 6,000 కెపాసిటీ ఆ మధ్యలో ఉండే గ్రౌండ్ తెచ్చి 1,00,000 మంది పెడితే ఎలా కుదిరిద్ది? విఐపి పాస్ అయితే తీసుకున్న వాళ్ళందరూ గ్యాలరీ బయట పంపేస్తాను ఆఫ్టర్ 5 తర్వాత. చేసేది ఉంది ఇంటికి పోవటం.
ఎక్కడ చేశారు బ్రో? ఎక్కడ చేశారు మీరు?
నేను ఆంధ్ర నుంచి.
అంటే మీకు పాస్లు పంపించట్లేదా?
ఆహా లేదు, గ్యాలరీ ఫుల్ అయిందని చెప్తున్నారు.
అంటే ఏం చెప్తున్నారు? ఎందుకు గ్యాలరీ అంటే ఎన్ని సీట్లు ఉన్నాయి, అంతమంది టికెట్స్ లేదు.
అది మ్యాక్స్ మొన్న విజయ్ దేవరకొండ లాస్ట్ ఈవెంట్కి అది ఒక 10,000 కెపాసిటీ మామూలుగా తెచ్చి దీంట్లో పెట్టాడు.
ఇక్కడ బయట స్కానర్ కూడా పెట్టారు, స్కాన్ చేసి టికెట్స్ లేవన్నారు.
అది
ఇది సో ఎట్లా చాలా మంది నిరాశతో చాలా అమలాపురం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
చాలామంది ఆంధ్ర నుంచి బాగా బాగా దూరం నుంచి వచ్చారు. అయినా కానీ ఉపయోగం లేకుండా ఎంత వివిఐపి అంటేనేమో బ్యాక్ సైడ్ మనం నిలబడాల్సి వచ్చింది.
అక్కడ అసలు బురద మొత్తం.
ముందు
మీరు ఎక్కడి నుంచి వచ్చారు భయ్? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేనా ఆంధ్ర నుంచి
ఆంధ్ర నుంచి వచ్చారు. అయినా టికెట్ లోపల పంపించట్లేదు.
పంపించట్లేదు.
నేను
అంటే దేవరా అప్పుడు కూడా మీకు ఎంట్రీ ఇవ్వలేదు, ఇప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్. ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది శ్రేయస్ మీడియా దారుణం. మళ్ళీ నాగవంశీ తెలిసి కూడా ఎన్టీఆర్ క్రేజ్ని చూసి కూడా అంతమంది గ్రౌండ్ ఉన్నప్పుడు ఎంత తక్కువ కెపాసిటీ ఉన్న గ్రౌండ్ పెట్టి ఇది మహా అయితే మొన్న లాస్ట్ టైం విజయ్ దేవరకొండ ఈవెంట్కి వచ్చాడు. అది విజయ్ దేవరకొండ సరిపోయింది, కింద ముందు సరిపోయింది. ఎన్టీఆర్కి ఏమాత్రం అనుకుంటూ ఆంధ్రాలో పెడితే ఒక 10 lakhs people, 5 lakhs people వచ్చే కెపాసిటీకి ఏ 6,000 10,000 కెపాసిటీ పెట్టి లాస్ట్ టైం దేవరలాగే ఫెయిల్ చేసినట్టు ఇప్పుడు కూడా.
ఎంత ఎట్లా చాలా మంది ఫ్యాన్స్ నిరాశగా తిరిగి వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు అందరూ అదిగో లేడీస్ కూడా, ఈవెన్ లేడీస్ కూడా నిలబడ్డారు. చాలామంది ఎంఐపి పాసెస్, సెలబ్రిటీ పాసెస్ తీసుకొని కూడా లోపలికి వెళ్ళలేకపోతున్నారు. శ్రేయస్ మీడియా మళ్ళీ ఫెయిల్ అయింది.
అయితే ఫ్యాన్గా మీరు ఎట్లా బాధపడుతున్నారు? ఫీలింగ్ ఏంటి?
నేను ఇప్పుడు కేవలం ఎన్టీఆర్ కోసం అక్కడి నుంచి వచ్చాను, మరి కనబడట్లేదు. ఫీల్ అవ్వాల్సిందే, బ్యాగ్ ఎలాగైనా వెళ్ళిపోవాల్సిందే. పోలీసులు ఏమో వెళ్ళని ఇట్లా.
బట్ కెపాసిటీ పరంగా ఈ గ్రౌండ్ సరిపోదు ఎన్టీఆర్కి.
ఎట్లా మరి అట్లా ఎన్టీఆర్కి ఎంత
అదే కదా, లేదు పాసెస్ ఫస్ట్ పాసెస్ పెట్టాడు ఆన్లైన్లో ఇచ్చారు, పాసెస్ ఇచ్చారు,
ఎంఐపి పాస్
పాస్లు ఉన్నా ఎందుకు ఎంట్రీ ఇవ్వట్లేదు? ఏం చెప్తున్నారు?
లేదు ఈవెంట్ ఇస్తున్నారు, ఆఫ్లైన్ ఉంటే ఇస్తున్నారు. బట్ ఫస్ట్ ఎన్టీఆర్ ఫస్ట్ ఆన్లైన్లో పెట్టారు. ఆన్లైన్లో పెట్టిన పాసెస్ ఆఫ్లైన్ చెప్పకుండా, ఆఫ్లైన్లో వచ్చి తీసుకోవాలని ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఆన్లైన్లో ఏం అప్డేట్ చేయలే. ఆ ఆన్లైన్లో పాస్ ప్రెజెంట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అలో చేయట్లేదు, అలో చేయట్లే. సో మళ్ళీ ఇక్కడ బ్లాక్లో అమ్ముకుంటారు, చాలామంది బ్లాక్లో పాస్ అమ్ముకుంటున్నారు, అదే అమ్ముకున్నారు.
మరి ఎట్లా మరి అట్లా చేస్తే చాలా మంది ఫ్యాన్స్ బాధపడతారు.
అవే ఇప్పుడు వాళ్ళు పోలీసులు అంటే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు.
పోలీసులు ఏమో తరుగుతున్నారు, మరి ఏం చేస్తారు? వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు.
పాసెస్ ఓన్లీ ఆఫ్లైన్ ఉంటే చేస్తున్నాం, ఆన్లైన్ not accepting అని. ఆన్లైన్లో బ్లాక్
పొద్దు నుంచి వెయిట్ చేసి అక్కడ దాకా గేట్ దాకా వెళ్ళి మళ్ళీ బ్యాక్ రావడం ఎట్లా ఉంది?
వెళ్ళి అదే బాధ అంటే ఇంకా నాగవంశం ప్లానింగ్ అని చేస్తారు కానీ అట్లీస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఆన్లైన్లో not acceptable అని. బట్ ఆన్లైన్లో పెట్టిన తర్వాత ఆన్లైన్లో పెట్టి అవి ఆన్లైన్లో పెట్టిన తర్వాత not acceptable అని ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా.
స్కానర్ పెట్టి పొద్దు నుంచి